మనందరం కలిసి ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. వాళ్ళు ఆగర్భ శ్రీమంతులు నెహ్రూ కుటుంబం అంటే. అటువంటి వాళ్ళకి రాజకీయాలకు ఎందుకు వచ్చినారంటే పేద ప్రజలకు మనం సహాయం చేయాలనే ఉద్దేశంతో వచ్చింది. అటువంటి వాళ్ళను ఇప్పుడు పరిపాలించేటువంటి వ్యక్తులు ఆ నెహ్రూ కుటుంబాన్ని బురద పూయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అసలు మీరు ఏం చేసేళ్ళు? డెబ్బై సంవత్సరాలు పరిపాలించారంటే మనం ఆంగ్లేయుల పాలనలో ఉన్నప్పుడు ఆ దాస్య శృంఖలాల నుంచి విడిపించేసి మంచిగా తయారైనటువంటి సీటు మీదకి వచ్చేసి మీరు ఏం చేసిందంటే మన అర్థం ఉందా? ఇలా ఒక కుటుంబానికి ఒక తండ్రి చేసిన బాపతి నువ్వు ఏం చేసినావు అంటే అతను ఏం లేని దిక్కులేని పరిస్థితులు ఉన్నటువంటి పరిస్థితులు ఎట్లుంటాయి? తయారైన పొయ్యి మీదకి వచ్చేసి నువ్వు వండుకుంటూ కూర్చుంటే ఎట్లుంటుంది? అది ఏమాత్రం ఆలోచన లేకుండా టోటల్గా అసలు మీరు ఏం చేయలేరు, మీరు చేయబట్టే అసలు దేశమంతా నాశనం అయిందనే బురద పూయడానికి ప్రయత్నం చేస్తాను. ఇది చాలా తప్పు పని. ఎందుకంటే ఈ పది సంవత్సరాలు కావచ్చు, ఇంకా పదిహేను సంవత్సరాలు కావచ్చు, ఇంకా ఐదు సంవత్సరాలు కావచ్చు, కానీ మీ తర్వాత ఏదో ఒకరైతే మార్పు అనేది వస్తుంది, మిమ్మల్ని కూడా అటువంటి అనే పరిస్థితి వస్తుంది. కాబట్టి ఎప్పుడు కానీ ఎవరిని కూడా మీరు అనద్దు, మేము కూడా ఎవరిని అనాల్సిన అవసరం లేదు మాకు. మీరు అన్నారు కాబట్టి మీకు అది తెలవడానికి నేను అంటున్నా తప్ప ఏదో మిమ్మల్ని విమర్శ చేయడానికి కొరకు కాదు. ఎప్పుడు కానీ చేసినటువంటి వాళ్ళు వాళ్ళకు ఉన్నటువంటి వ్యక్తిగత ఆలోచనతోని వాళ్ళకు ఉన్నటువంటి పరిస్థితులతోని వాళ్ళు చేసేది చేస్తారు. ఆ చేసిన దాన్ని మంచా చెడా అనేది సరిపోతుంది అంతే, అక్కడి వరకే. కానీ ఎంతసేపు ఆ కుటుంబాన్ని బదనాం చేయాలనే ఆలోచన చేసేది మంచిది కాదు. ఆమె ఉన్నప్పుడు ఇప్పుడు అందరి వ్యక్తులందరూ మనం కాంగ్రెస్ కార్యకర్తలతో మాట్లాడే విధంగా అందరు దాదాపు అన్ని చెప్పినారు. రోటీ కపడా ఔర్ మకాన్ అనే ఒక నినాదం తీసుకొచ్చింది ఆమె. కూడు గుడ్డ ఇల్లు. ఆనాడు కట్టిన బాపతి ఇల్లే ఇందిరమ్మ ఇల్లు అనేది ప్రతి గ్రామంలో ఈ దేశంలో. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా తెలిసిన వాళ్ళు ఎవరు లేరు. అది ఒక్కటి చాలు నిదర్శనం వాళ్ళు ఏం చేసిండ్రు అనేది దానికి. కాబట్టి ఎప్పుడు కానీ మీరు అది అటువంటి ఆలోచన చేయకుండా, బురద చేసే ఆలోచన చేయకుండా ఆ నూట ఐదు రోజు సందర్భంగా జయంతి సందర్భంగా మనందరం కలిసి నివాళులు అర్పించినందుకు చాలా సంతోషదాయకం. ఇది ప్రత్యేకంగా మరి వాళ్ళకు హెచ్చరిక చేస్తుంటే ఇంకో ఇంకోసారి కూడా ఎటువంటి విమర్శలు చేయొద్దని చెప్పి నేను హెచ్చరిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చాను. నేను కృతజ్ఞతలు.
ఇందిరాగాంధీ నూట ఎనిమిదవ జయంతి కార్యక్రమానికి విచ్చేసిన మా కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు, electronic media, print media, Indira Gandhi అంటేనే పేద బడుగు బలహీన వర్గాల ప్రతినిధి అని చెప్పి చెప్పుకుంటారు. ఇవాళ ఏ మూలకు పోయినా ఇందిరమ్మ ఇచ్చిన ఇళ్ళే ఉంటాయి, ఇందిరమ్మ పంచిన భూములే ఉంటాయి తప్ప ఈ బీజేపీ ప్రభుత్వం ఇచ్చింది శూన్యము అని చెప్పి చెప్తాం. వీళ్ళు వచ్చేసి అప్పుడు పేదల అకౌంట్లలో పదిహేను లక్షలు వేస్తానని అధికారంలోకి వచ్చిన వాళ్ళు వాళ్ళు దేశం కోసం ప్రాణాలు అర్పించిన కుటుంబం ఇందిరాగాంధీ కుటుంబం. ఆనాడు దేశం కోసం దేశం కోసం తన ప్రాణాలను సైతం సిక్కులలో మీకు మీ మీద థ్రెట్ ఉన్నది అని చెప్పినా చెప్పినా కూడా మీలో మీకు ఎవరైతే గన్మెన్లు ఉన్నారో సిక్కులో ఎవరైనా ఉన్నారా అని చెప్పేసి అడిగితే వాళ్ళంటే నాకు ప్రాణం, నేను దేశం కోసం పనిచేస్తున్నా, వాళ్ళ కోసం కూడా పనిచేస్తున్నా, ఎవ్వరు కూడా అలాంటి వాళ్ళు లేరు అని చెప్పేసి ఆ వచ్చేసి ఎంతో నిడాబరంగా అంటే ఎంతో ధైర్యంగా చెప్పిన మహిళ మన ఇందిరాగాంధీ. ఇందిరాగాంధీ ఆమె యొక్క సొంత నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో దేశ ప్రజల కోసం తీసుకున్న నిర్ణయాలే తప్ప వారి కుటుంబం కోసం తీసుకున్న నిర్ణయాలు కాదు. వారి యొక్క ఏవైతే ఉన్నాయో సేవలు ఇలా ప్రజలు మర్చిపోలేని దిశగా ఆమె యొక్క పనులు చేసింది. దేశం కోసమే ఆమె ప్రాణాలు అర్పించడం జరిగింది. ఆమె ఇంట్లో నుంచి బయటకు వస్తుంటే ఆ సిక్కులే ఆమెను వచ్చేసి తూటాలకు బలి కావడం జరిగింది.
సార్
దేనికోసం? ఆనాడు గోల్డెన్ టెంపుల్ లో ఉండి వాళ్ళు వచ్చేసి పంజాబ్ రాష్ట్రం మాకు సపరేట్ కావాలి అని అంటే ఇది భారతదేశంలో అంతర్భాగం, మీకు Separate రాష్ట్రం ఇవ్వడం జరగదు అని చెప్పేసి అప్పుడు వాళ్ళని వచ్చేసి ఆ గోల్డెన్ టెంపుల్ లో ఉన్న వాళ్ళని అరెస్ట్ చేస్తే దానికి యొక్క వాళ్ళ కక్ష పూరితంగా ఇందిరాగాంధీనే చంపడం జరిగింది.
कहाँ से What is?
ఆనాడు చెప్పిండు వాజ్పేయి గారు, బంగ్లాదేశ్ ను విభజ బంగ్లాదేశ్ స్వతంత్ర రాష్ట్రంగా ఏర్పడినాడు పాకిస్తాన్ నుంచి విభజించినాడు. ఆనాడు వాజ్పేయి గారు అన్నారు, ఇందిరాగాంధీ ఉన్నన్ని రోజులు ఆమెను ఓడించడం ఎవరి తరం కాదు, ఆమెలో పేద ప్రజలు ఆమె అందున ఉన్నారు, ఆమె హక్కున ఉన్నారు అని చెప్పేసి చెప్పిన గొప్ప నాయకుడు వాజ్పేయి గారు. ఆమె ఉన్నన్ని రోజులు ఆమె ఉన్నన్ని రోజులు కాంగ్రెస్ పార్టీ అంటేనే ఇందిరా, ఇందిరా అంటేనే కాంగ్రెస్ పార్టీ అనే విధంగా ఆమె యొక్క పరిపాలన కొనసాగింది. ఇవాళ అలాంటి కుటుంబాన్ని మీద ఇవాళ ఉన్న బీజేపీ వాళ్ళు అవాక్కులు చెవక్కులు వేస్తారు. మేము అవన్నీ మాట్లాడదలుచుకోలే. ఎప్పుడు ఉన్న కుటుంబం పేద బడుగు బలహీన వర్గాల ప్రజల కోసమే పనిచేసింది తప్ప వాళ్ళు ఎప్పుడు కూడా వారి యొక్క సొంత కుటుంబం కోసం చేయలేదు అని చెప్పి తెలియజేసుకుంటూ ఇందిరాగాంధీ జయంతి కార్యక్రమాన్ని పురస్కరించుకొని ప్రజాప్రభుత్వం దిశగా హుస్నాబాద్ అభివృద్ధి జరుగుతుంది అని అంటే అది పొన్నం ప్రభాకర్ గారి యొక్క స్థలం. పొన్నం ప్రభాకర్ అని అంటేనే హుస్నాబాద్, హుస్నాబాద్ అంటేనే పొన్నం ప్రభాకర్ అనే ఆలోచన విధంగా ఇవాళ హుస్నాబాద్ అభివృద్ధి జరుగుతుంది. అందులో భాగంగానే ఈ రోజు ఏదైతే ఇందిరాగాంధీ జయంతి కార్యక్రమాన్ని జరుపుకుంటున్నామో వచ్చే రెండు వేల ఇరవై ఆరు నవంబర్ పంతొమ్మిది తారీఖు నాడు విగ్రహం ఏర్పాటు చేసుకొని అక్కడనే నిర్మాణం, అక్కడనే జయంతి కార్యక్రమం చేసుకుంటామని చెప్పేసి మన మంత్రి గారు చెప్పడం జరిగింది. అదే ఆలోచన విధంగా మన మంత్రి గారు కూడా అభివృద్ధి చేస్తున్నాడు హుస్నాబాద్ ని. అదే అదే అభివృద్ధిని ఇంకా కొనసాగిస్తూ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే ప్రజా ప్రభుత్వం అనే దిశగా ఇక్కడ పరిపాలన అందిస్తున్న పొన్నం ప్రభాకర్ అన్న గారికి ఈ ప్రాంత ప్రజల తరఫున మరొక్కసారి కృతజ్ఞతలు, నమస్కారాలు.